నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
పేరులోనే పెన్నిది, పేరుతోనే పరపతి, పేరుతోనే కీర్తి ప్రతిష్టలు, పేరుతోనే మన అదృష్టం. భగవంతుడు మనకిచ్చిన జాతకంలో ప్రకారం అదృష్టాన్ని మన జీవితంలోకి రావడానికి మన పేరులో ఉన్న నెంబర్ ప్రధాన పాత్ర వహిస్తుంది. అందుకని మన పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కరోనాలా ఒకేసారి కూల్చేయదు, క్యాన్సర్లా నెమ్మది నెమ్మదిగా మింగేస్తూ ఉంటుంది. అందుకని పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోండి. మీ పిల్లల్ని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సరైన సంఖ్యాబలంలో పేరుని నిర్ణయించి ముద్దు పేర్లు, షార్ట్కట్ పేర్లు లేకుండా పిలవండి. మీరిచ్చే అమితమైన ఆస్తి అదే అవుతుంది.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ siwayogi sistlaa Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
అమ్మ ఆయుష్మతి భవ.
ముందుగా మీకు భోగి, sankranti, కనుమ శుభాకాంక్షలు.
మీకు, మీ కుటుంబ సభ్యులకి, ఛానల్ వారికి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ sankranti శుభాకాంక్షలు.
Thank you so much sir. Bhogi, భోగాల్ని తీసుకొచ్చేటటువంటి భోగి ప్రతి ఏటా కూడా చాలా చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాం ఈ పండుగని. అయితే శాస్త్రోక్తంగా ఎలా జరుపుకోవాలనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పండగ అంటే ఏదో బట్టలు వేసేసుకోవడం, పిండి వంటలు తినేయడం, ఎంజాయ్ చేయటమే కాదు. <laughs> నిగూఢంగా బోల్డ్ అని అర్థాలు ఉంటాయి.
బోల్డన్ని అర్థాలు.
ఖచ్చితంగా ఉత్తరాయణ పుణ్యకాలాలు కూడా మొదలు కాబోతున్నాయి కాబట్టి, అలాగే అసలు ప్రతి ఏటా ఇదే రోజుల్లో ఎందుకు వస్తుంది sankranti పండుగ? మామూలు ఉగాది, దీపావళి ఇవన్నీ మారుతూ ఉంటాయి కదా. sankranti మటుకు either 13, 14, 15, 14, 15, 16 వస్తుంది. ఎందువలన?
అంటే ఇది ఎట్లా ఉంటుందంటేనమ్మా, కాలాన్ని అనుసరించి ఈ ఒక్క పండుగ మటుకు తిథుల్ని బేస్ చేసుకొని రాదు. మిగతా పండగలన్నీ తిథుల్ని బేస్ చేసుకొని వస్తాయి. ఇప్పుడు ఉగాది ఉందనుకోండి, చైత్ర శుద్ధ పాడ్యమి రోజు ఉగాది ఏంటి. దసరా ఉందనుకోండి, ఆశ్వీజ శుద్ధ దశమి దసరా పండగ, ఆశ్వీజ శుద్ధ అమావాస్య దీపావళి.
దసరా, దీపావళి.
ఇట్లా తిథుల్ని బేస్ చేసుకొని వచ్చే పండగలు మిగతావన్నీ. ఈ ఒక్క పండగ మటుకు దక్షిణాయనం పూర్తవ్వంగానే వచ్చే మరుసటి రోజు వచ్చే పండగ, అంటే ఉత్తరాయణంలో మొట్టమొదటి రోజు వచ్చే పండగ భోగి. అందువల్ల ఇది ఎప్పుడు కూడా ఆ డేట్స్లోనే వస్తుంది. సో జనవరి నెలలో ఆ డేట్స్లోనే వస్తుంది. అంటే ఒక్కోసారి 12, 13, 14 రావచ్చు, ఒక్కోసారి 13, 14, 15 రావచ్చు, లేదా ఒక్కోసారి 14, 15, 16 రావచ్చు.
ఈసారి 14, 15, 16.
14, 15, 16 వచ్చింది ఈసారి. సో ఈ భోగి అనేది దాంట్లో భోగి అన్న దాంట్లో అర్థం ఏంటంటే భోగములను అనుభవించుటకు అనువైన పండగ, భోగాల్ని అనుభవించే పండగ, భోగ భాగ్యాల్ని మన ఇంటికి తీసుకొచ్చే పండగ. ఎందుకంటే భారతదేశం అంతా, ముఖ్యంగా మన ఆంధ్రదేశంలో తెలుగు రాష్ట్రాలు రెండు కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతాలుగా రాష్ట్రాలు కాబట్టి పంటలు ఇంటికి వచ్చి ఉంటాయి.
రాష్ట్రాలు.
ఏంటి ఆ పంటల్ని ఆ రైతు ఆనందం, ఇంటి నిండా ధాన్యాగారం నిండా సంపద ఉండేసరికి, ఆ ధాన్యం ఉండేసరికి అదే సంపద ఉంటుంది. సో ఈ పండగకి అందరూ కూడా చాలా వేడుకగా పిండి వంటలు, భోజనాలు, కొత్త బట్టలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా దీంట్లో మన పెద్దవాళ్ళు పెట్టిన అంతరార్థాలు చాలా ఉన్నాయి. సో దాన్ని అనుసరించి మనం పండగను ఆనందంగా జరుపుకుంటే బాగుంటుంది. దీంట్లో ఉన్న ఏదైతే మన పెద్దవాళ్ళు చెప్పారో, గొబ్బెమ్మల దగ్గర నుంచి, ముగ్గులు వేయటం దగ్గర నుంచి, రథం ముగ్గుల దగ్గర నుంచి, ఆడపిల్లతో ఎందుకు గొబ్బెమ్మలు పెట్టిస్తారంటే ఆడపిల్ల రెండు వైపు తరాలని తరింపజేయగలిగిన సమర్థత గల ఉన్న ప్రాణి. సో అందుకని ఆడపిల్లలు లక్ష్మీదేవి, ఆ కళంతా కూడా మగపిల్లలకి ఎంత వేసినా కూడా, ప్యాంట్ చొక్కాలు ఎంత వేసినా కూడా ఆ కళ రాదు.
<laughs>
అదే ఆడపిల్లలు ఆ పట్టు లంగాలు కట్టుకొని ఆ కళంతా వేరుగా ఉంటుంది.
అవునండి.
సో అందుకని గొబ్బెమ్మలు పెట్టడం ఇదంతా ఉన్నా కూడా విశేషంగా ఏంటంటే మనకి పండగలో వాళ్ళు చెప్పిన మన ఆచారాల్లో ఉన్న అంతరార్థం ఏంటంటే, మెయిన్ అప్పటి వరకు మనం కష్టపడి ఉంటాం. అంటే ఉగాది పండగ నుంచి లెక్కేసుకుంటే ఉగాది పండగ రోజు మనం ఉగాది పచ్చడి తింటాం, అంటే చేదుని తింటాం, అంటే కష్టపడడం అలవాటు చేసుకుంటాం, అంటే చేదుని తింటాం అలవాటు చేసుకుంటాం. ఇవాళ పొంగల్ వండుకొని తినమని అర్థం. అంటే ఇప్పటిదాకా కష్టపడ్డావు, ఈ పంట ఇంటికి వచ్చింది, ఇప్పుడు సుఖపడే టైం వచ్చింది, భోగం అనుభవించే టైం వచ్చింది అని అర్థం అనమాట.
రైట్.
ఇంత అంతరార్థం ఉంది మన పండగల్లో.
రైట్.
సో ఇంటికి వచ్చిన పండగ పొంగల్ చేసుకోవటం, తినడం ఇవన్నీ ఓకే. ఏదైతే భోగి మంటలను వేస్తామో ఇవి కూడా ఈ మధ్య కాలంలో మనం అందరం మర్చిపోతున్నాం. లేకపోతే ఏవో దొరికినో తీసుకొచ్చి భోగి మంటలు వేస్తున్నారు. అట్లా కాదు. ఇవి ఏంటంటే ఇంట్లో విరిగిపోయిన వస్తువులు, ఇంట్లో పాడైపోయిన వస్తువులు, వాటితో భోగి మంటలు వేయటం వల్ల ఆ కుటుంబానికి, ఆ కుటుంబ సభ్యులకి ఇంట్లో ఉన్న ఇంటికి పట్టిన చీడ ఏదన్నా ఉంటే పోతుంది అని అర్థం. ఏంటి అట్లాగే మన అందరినీ కూడా తైలాభ్యంగన స్నానం చేయమంటారు. తైలాభ్యంగన స్నానం అంటే పాదాది శీర్ష పర్యంతం నువ్వుల నూనె, ఏ నూనె పడితే ఆ నూనె రాసేసుకొని, ఈ మధ్య ఆల్మండ్ ఆయిల్ అని, ఆ ఆయిల్ అని, ఈ ఆయిల్ అని రాసుకుని అట్లా కాదు, ప్యూర్ నువ్వుల నూనె రాసుకోవాలి. ఎందుకంటే దాంట్లో అంతరార్థం శని భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది.
రైట్. ఆదివారం నువ్వులు నూనె వాడకూడదు అంటారు. భోగి ఆదివారమే వస్తుంది, దీనికి సంబంధం లేదా?
అది దీనికి సంబంధం లేదు, అట్లా లెక్క పెట్టుకోకూడదు.
రైట్. పర్వదినాలకి సంబంధం లేదు.
ఆ రోజు ఈ పని చేయాల్సిందే. తైలాభ్యంగన స్నానం చేసి పాదాది శీర్ష పర్యంతం నూనె రాసుకొని చక్కగా తలంటు స్నానం అనేది చేయాలి. తలంటు స్నానాలు వదిలేసి షాంపూలు వాడుకుంటున్నారు. అంటే నేను ఏమనుకుంటున్నా అంటే మన సాంప్రదాయాలను వదలొద్దు, మన సాంప్రదాయాలను మళ్ళీ గుర్తు చేసే ప్రయత్నంలో చిన్న చిన్న పాయింట్స్ అందిస్తున్నా.
కరెక్ట్.
అట్లాగే పిల్లలకి భోగి పళ్ళు, ఈ భోగి పళ్ళు పోసే ప్రక్రియలో కూడా పిల్లలకి దిష్టి దోషాలు కానీ, లేకపోతే ఇతరత్ర ఏమన్నా గాలి ధూళి దోషాలు ఉన్నా కూడా, బాలారిష్ట దోషాలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా పోయి చక్కగా వాళ్ళు మళ్ళీ ఆడుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఇది భోగి పండుగ రోజు చేయాల్సిన పండుగ. ఆ రోజు పొంగల్ కంపల్సరీ చేసుకొని తినాలి.
తినాలి. రైట్. అయితే లక్ష్మీదేవి ప్రత్యేకించి పౌష్య లక్ష్మీదేవి పూజ చేస్తారు అని అన్నారు, చెప్పండి.
ఆ రోజు పౌష్యలక్ష్మి, ఆ రోజు వచ్చే మనకి లక్ష్మీదేవి పేరు పౌష్యలక్ష్మి అంటారు. పుష్యమాసంలో వచ్చే లక్ష్మీదేవి కాబట్టి పౌష్యలక్ష్మి అంటారు. ఆ లక్ష్మీదేవిని ఆరాధించడం, ఎందుకంటే మన ఇంటికి సంపద వచ్చి చేరింది కదా, ఆవిడ స్థిరంగా నిలబడి మన ఇంట్లోనే ఉండాలి, మన ఇంట్లో భోగభాగ్యాలను నింపాలి అనే ఉద్దేశంతో ఆ రోజున లక్ష్మీదేవిని ప్రార్థించడం కూడా, పూజించడం కూడా మన సాంప్రదాయంలో భాగం.
ఎట్లా పూజించమంటారు? పొద్దున్నే పూజించాలా? ఎప్పుడండి?
అంటే వారి వారి స్తోమతను అనుసరించి, దీనికి ప్రత్యేకంగా ఏం లేదు, ఆవిడని పూజించడమే. అంటే ఎట్లా అంటే పల్లెటూళ్ళలో లక్ష్మీదేవి ఆరాధన గొబ్బెమ్మలు పెడితేనే అది లక్ష్మీదేవి ఆరాధన అయిపోతుంది. ఆ ఇల్లు ఆవు పేడతో అలికితేనే అది లక్ష్మీదేవి ఆరాధన అయిపోతుంది. ఎందుకంటే ఆ గోమయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
అవును అవును,
ఆ గోమయాన్ని వాడితేనే లక్ష్మీదేవి పూజ చేసినట్టు. కాబట్టి ఇంకా ఏదైనా ప్రత్యేకంగా చేసుకోవాలనుకుంటే మీరు మారేడు దళాలతో చేసుకోవచ్చు, కుంకుమార్చన చేసుకోవచ్చు, కలువ పూలతో చేసుకోవచ్చు. బట్ సాంప్రదాయం ఆ రోజు లక్ష్మీదేవి పూజ చేసుకోమన్నారు, పొద్దున్నే చేసుకోవాలి.
పొద్దున్నే చేసుకోవాలి. రైట్.
సాయంత్రం పూట పిల్లలకి భోగి పళ్ళు పోయటం, ఆ భోగి పళ్ళల్లో రేగి పళ్ళు, చెరుకు ముక్కలు. ఇదివరకు గుర్తుంటుందా మీకు, పాంప్లెట్లు వేసి పంచిపెట్టేవాళ్ళు, ఏదో ఒక స్టోరీ వేసి కింద ఈ కథను మీరు 11 మందికి షేర్ చేయకపోతే, ఈ పాంప్లెట్లు మీరు పంచిపెట్టకపోతే మీకు కీడు జరుగుతుందని. ఇది అలాంటిదే.
అలాంటిది ఆ గాజుల వ్యవహారం గురించి వివరంగా మీరు చెప్పాలి సార్. sankranti ఎపిసోడ్ లో మనం దాని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.